హలో అందరికీ, welcome back to our channel Veekshu twenty one. Last previous వీడియోలో అయితే హైదరాబాద్ నుంచి వేములవాడకి ఎలా వెళ్ళాము, అక్కడ వేములవాడలో అంతా ఎలా ఉంది, ఇంకా దర్శనం ఎలా అయింది, అదంతా కూడా ఆ వ్లాగ్ లో అయితే ఉంటుంది. ఆ వ్లాగ్ చూడని వాళ్ళు ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో అయితే బద్దిపోచమ్మని ఎలా చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, వచ్చిన తర్వాత ఏమేమి వంటకాలు చేసాము, తర్వాత రిటర్న్ హైదరాబాద్కి ఎలా వెళ్ళాము, ఇవంతా కూడా ఈ వ్లాగ్ లో ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక నైవేద్యం కోసం పాలైతే స్టవ్ మీద పెట్టి మా హస్బెండ్ కి అయితే చూడమని అయితే చెప్పాను. ఇక మా హస్బెండ్ అయితే చూడడం ఏమో కానీ పాలన్నీ పొంగించేశాడు. ఇక సగం పాలైతే మిగిలాయి. ఇక ఆ సగం పాలలోనే నైవేద్యం అయితే ప్రిపేర్ చేయాలి. ఇక నైవేద్యం అయ్యేలోపు మా మమ్మీ ఖాళీగా ఉండకుండా వెజిటేబుల్స్ అన్ని కూడా కట్ చేసుకుంది. ఆ తర్వాత ఇక బోనానికి సంబంధించిన అన్ని కూడా రెడీ చేసుకుంటుంది. ఇక మీ మమ్మీ అన్ని పనులు చేస్తుంటే నువ్వేంటి ఖాళీగా కూర్చున్నావు అని అయితే అనుకోకండి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని పట్టుకుంటున్నా నేను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు వెళ్ళి మధ్యలో దాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు. ఇక మా మమ్మీని వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉండాలంటే పిల్లలు ఇద్దరిని నేనే చూసుకోవాలి. ఇక అలా పిల్లల్ని నేను చూసుకుంటుంటే మా మమ్మీ నిదానంగా అన్ని పనులు చేసుకుంటుంది. కానీ మేము వెళ్ళినప్పుడైతే ఎండలు అయితే చాలా ఉన్నాయి. అసలు సమ్మర్ లో ఎలా అయితే ఉంటుందో అలా ఉన్నాయి ఎండలు అయితే, మామూలుగా లేవు. ఇక్కడ వాటర్ can తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ మేము తాగడం కోసం కూల్ వాటర్ అయితే తీసుకోవాల్సి వచ్చింది.
ఇక దర్శనమై ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యిందని అయితే చెప్పాను కదా. ఇక ఆఫ్టర్నూన్ అంటే ఇంకా బద్దిపోచమ్మని చేసుకొని టెంపుల్కి వెళ్ళి మళ్ళీ అక్కడ కోడిని కోసుకొని ఇంటికి వచ్చి వండుకొని తినేసరికి ఏ టైం అవుతుందో అని చాలా టెన్షన్ పడ్డాము.
ఎందుకంటే తొందరగా చేసుకొని తినేసి ఇక మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి అయితే వెళ్ళాలి. ఇక ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా హైదరాబాద్కి అయితే రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకున్నాము. మళ్ళీ లేట్ అయ్యిందంటే నైట్ పడుకోవడం కూడా లేట్ అవుతుంది, మళ్ళీ మార్నింగ్ లేవడం కూడా లేట్ అవుతుంది, మళ్ళీ తనకి ఆఫీస్కి వెళ్ళడానికి మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి అలా తొందరగా వెళ్ళాలనుకున్నాము. ఇక బోనం దగ్గర దీపం వెలిగించగానే ఇక మా మమ్మీ దగ్గరికి ఇద్దరు పిల్లలు అయితే వచ్చేసారు. ఇక వెంటనే నేను కొన్ని ఫొటోస్ అయితే తీద్దామని చెప్పేసి తీస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు దొరకరు అసలు. ఇక వచ్చినప్పుడే అలా కొన్ని పిక్స్ అయితే తీసాను. ఇక మేమైతే బోనం ఎత్తుకొని అయితే తీసుకెళ్ళట్లేదు, ఇక ఇక్కడే విస్తరాకులో ఇక పడి అయితే పెడుతున్నాము. ఎందుకు బోనం ఎత్తుకొని తీసుకెళ్ళట్లేదంటే ఇక మాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇక బోనం ఎత్తుకొని తీసుకెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా దీపం కొండెక్కకుండా అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక పిల్లలతో ఇలా రిస్క్ చేయడం అవసరమా అని చెప్పేసి ఇక రూమ్ దగ్గరే పడి అయితే పెట్టేసి ఇక నైవేద్యం అయితే ఒక బాక్స్లో పెట్టుకుని అయితే తీసుకెళ్తాము అమ్మవారి దగ్గరికి. అలాగే వడి బియ్యం ఇంకా కొబ్బరికాయలు ఇక ఏమైతే మొక్కుకున్నామో ఇక అవన్నీ అయితే తీసుకొని వెళ్తాము. ఇక చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే కదా మేము బద్దిపోచమ్మని చేసుకోవడం. ఇక ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా తక్కువైనా, ఏమైనా పొరపాట్లు ఉన్నా తల్లిని క్షమించమని అయితే మొక్కుకున్నాము.
అలాగే ఇక నేను కూడా మొక్కుకొని మా ఇద్దరు పిల్లలతో కూడా మొక్కించాను.
ఇక మా మమ్మీ మ్యారేజ్ మొక్కు, ఇంకా నేను నా కొడుకు కోసం మొక్కిన మొక్కులన్నీ కూడా చెల్లించుకున్నాము.
పెళ్ళైన
వెంటనే రాకపోయినా రావడానికి ఇన్ని సంవత్సరాలు పట్టినా కూడా ఆ తండ్రి దయ ఇంకా బద్దిపోచమ్మ తల్లి దీవెనలు ఆశీస్సులు అయితే మాపై ఉన్నాయనిపించింది.
దీవెన
ఇక మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అయితే ఈ టెంపుల్ అసలు తెలియనే తెలియదు. అయినప్పటికీ మా హస్బెండ్ కూడా ఈ వేములవాడ అయితే చాలా బాగా నచ్చిందంట. ఎప్పుడైనా మనం వీకెండ్స్లో లేకపోతే ఏదైనా సమయం చూసుకొని అయితే మళ్ళీ మళ్ళీ ఈ టెంపుల్కి అయితే వద్దామని అయితే చెప్పారు. ఇక బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళే ముందు అయితే కాళ్ళకు పసుపు అయితే వేసుకోవాలి కదా. ఇక మా మమ్మీ అయితే నేను రాసుకోలేదని చెప్పేసి ఇక నాకు పసుపు అయితే పెడుతుంది. ఈ పిల్లల హడావుడిలో అన్నీ మర్చిపోతున్నాము అసలు. అసలు ఏదో చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము, మళ్ళీ వాళ్ళు ఏదో చేసేసరికి మళ్ళీ మర్చిపోయి రిటర్న్ అయితే వెళ్తున్నాను. అలా ఏదో ఒకటి మర్చిపోవడం జరుగుతుంది.
కాళ్ళకు పసుపు పెట్టుకోకుండా టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పేసి ఇక నాకు పెట్టి మా మమ్మీ కూడా పెట్టుకుంటుంది. ఇక మా చిన్నోడిని చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు. ఇంటి దగ్గర నేను పెట్టుకున్నా కూడా ఇలాగే నాకు పెట్టని చెప్పేసి ఏదో ఏడుస్తాడు.
ఇక మా హస్బెండ్ ఏమో మా పెద్దోడిని ఇరిటేట్ చేస్తున్నాడు. ఇక మీ అల్లరంతా ఆపితే ఇక మనం వెళ్దామని చెప్పేసి కోప్పడి అయితే ఇక స్టార్ట్ అవుతున్నాము. ఎందుకంటే అప్పటికే ఇంకా చాలా లేట్ అవుతుంది. అలా లేట్ అవుతే ఇంకా మళ్ళీ వెళ్ళడం కూడా లేట్ అవుతుంది. మళ్ళీ పిల్లలకి ఇంకా ఫుడ్ తినిపించుకోవాలి. ఇక్కడ మా పక్కన రూమ్ వాళ్ళు అయితే మంచిగా బయటే వండుకుంటున్నారు. మేము కూడా అలానే వండుకుందామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇక అలా అందరి మీద కిందికి అయితే దిగేసాము. కానీ ఇప్పుడు వచ్చిన పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇక మాకు ఆటో దొరకడం. ఇక్కడైతే ఆటోస్ దొరకవు. ఇంకా మేము వెళ్ళాలంటే చాలా లాంగ్ నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పటికే ఓపిక అయితే అస్సలు లేదు. అలా అనుకున్నప్పుడే మాకు ఎదురుగా అయితే వీళ్ళు కనిపించారు. వీళ్ళు అప్పుడే బోనం ఎత్తుకొని అయితే తీసుకెళ్తున్నారు. ఇక మా మమ్మీని వెంటనే వెళ్ళి అడగమని అయితే చెప్పాను, తీసుకెళ్తారా అని చెప్పేసి.
ఇక వాళ్ళు కూడా సరే అన్నారు. కానీ అలా ఫ్రీగా వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇక వెళ్ళేటప్పుడు ఇంకా వచ్చేటప్పుడు కూడా అమౌంట్ అయితే మా హస్బెండ్ ఇచ్చారు.
చూస్తున్నారు కదా, ఎండలు అయితే మామూలుగా లేవు. ఇలా బయటకు వచ్చాము, అలా వీళ్ళ ఆటో ఎదురవ్వడం అయితే మాకు చాలా లక్కీగా అనిపించింది. అసలు లేకపోతే మెయిన్ రోడ్ వరకు వచ్చేంత ఓపిక కూడా లేదు ఇంత ఎండలో, కాళ్ళకి చెప్పులు లేకుండా. ఆటోలో రావాలన్నా మెయిన్ రోడ్ వరకు అయితే రావాల్సి వచ్చేది. ఎందుకంటే మేము ఉండేది గల్లీ లోపలికి కాబట్టి ఇక ముందు వరకైనా నడవాలి కదా. అప్పటి వరకు నడవడమే చాలా గగనం అనుకున్నాము. కానీ ఇక లక్కీగా మాకు ఆటో అయితే వచ్చింది. వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేశారు. ఇక మళ్ళీ రిటర్న్లో కూడా ఎక్కించుకొని వెళ్తామని చెప్పి నెంబర్ కూడా ఇచ్చారు. ఇక ఇంకేముంది, ఇక ఏ టెన్షన్ లేకుండా హాయిగా దర్శనానికి అయితే వెళ్తున్నాము.
కాళ్ళు అయితే అసలు చాలా మంట పుడుతున్నాయి, నిప్పుల మీద నడిచినట్టుగా ఉంది, అంతలా ఉంది ఎండ అక్కడ.
చూస్తున్నారు కదా లైన్ అయితే ఎంతలా ఉందో. దాదాపు చాలా మంది మార్నింగే చేసుకున్నారు. అయినప్పటికీ మాలాగా లేటుగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఇంతమంది ఉన్నారు. ఇంకా వస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఇక తొందర తొందరగా మా హస్బెండ్ వెళ్ళమని అయితే చెప్తున్నాను. కాకపోతే అసలు నడవడానికి రావట్లేదు. చిన్న చిన్న రాళ్ళు అయితే కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి ముళ్ళలాగా. ఇక అప్పటికి వీళ్ళు నీడలాగైతే అంతా సెట్ చేశారు. ఇక అదే సంతోషపడాలి ఇక దానికే.
ఇక మధ్యలో దాహం ఇస్తే తాగడానికి కూడా వాటర్ లేవు. ఇక మా దగ్గర ఉన్న వాటర్ బాటిల్ కూడా అయిపోయింది.
ఇక మా పిల్లల బాధ చూడాలి, వాళ్ళకేమో దాహం అవుతుంది, ఇక్కడేమో వాటర్ లేవు.
ఇంకో దగ్గర ఉక్కపోత, అసలు గాలి రావట్లేదు, అసలు చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలైతే. ఇక వాళ్ళకు అలా గాలి ఊపుతూ తీసుకెళ్ళాము. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అంత క్రౌడ్లో అసలు పిల్లలకైతే అసలు ఎక్కడ గాలి ఆడుతుంది చెప్పండి.
పెద్దవాళ్ళమైన మనకే అసలు గాలాడట్లేదు, ఇక చిన్నపిల్లలను తీసుకొచ్చిన వాళ్ళకైతే ఇక చుక్కలు కనిపించాయి. ఇక ఏం చేస్తాం చెప్పండి, మొక్కు మొక్కే కదా. ఇక లోపల సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది.
అసలు ఇసుక పూస్తే రాలనంత జనాభా అయితే ఉన్నారు బద్దిపోచమ్మ దగ్గర. అసలు ఎంత టైం పడుతుందో అనుకున్నాము.
అలా అనుకున్నామో లేదో ఒక అంకుల్ అయితే మాకు ఈ లైన్లో నుండి వెళ్ళండి అమ్మా, డైరెక్ట్గా అమ్మవారి ముందు అయితే ఆగుతారని చెప్పేసి అన్నారు. నేను నిజమో కాదో అలా చాలా మంది ఉన్నారని చెప్పేసి డైవర్ట్ చేయడానికి అలా అంటున్నారేమో అని చెప్పేసి అనుకున్నాను. మమ్మీ ఏమో తను డైవర్ట్ చేయడానికి అలా అంటున్నాడు, నువ్వు వెళ్ళకని చెప్పేసి అంది. ఏమో చూద్దాంలే అని చెప్పేసి ఇక ఆ లైన్కి వెళ్తే డైరెక్ట్గా అమ్మవారి ముందైతే ఆగాము. ఇక మేమైతే వడిబియ్యం పోద్దామని మొక్కుకున్నాం కదా. ఇక వడిబియ్యం పోద్దామంటే అమ్మవారి గర్భగుడి లోపల కాకుండా బయట అయితే ఒక ప్లేట్ పెట్టి అందులోనే అన్ని పెట్టేసి కవర్ కవర్ ఇవ్వాలని చెప్పేసి అయితే అన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు గర్భగుడి లోపల మాతోనే అమ్మవారికి వడిబియ్యం అయితే పోయించారు. కానీ ఈసారి చాలా క్రౌడ్ ఉండడం వల్ల పోయలేకపోయామని చెప్పేసి లోపల చిన్న బాధ అయితే ఉండే.
ఇక అలా అమ్మవారి ముందు రాగానే గర్భగుడి లోపల ఉండే అయ్యగారు అయితే మా వడిబియ్యం అయితే తీసుకొని అమ్మవారి ముందు పోస్తా అని చెప్పేసి అయితే తీసుకున్నారు. ఇక అమ్మవారి ముందే మేము తీసుకెళ్లిన వడిబియ్యం పోసి శారీ అయితే పెట్టాడు. ఇక మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంతమంది జనాభాలో మేము తీసుకెళ్లిన వడిబియ్యం అమ్మవారికి చేరాయని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
అయినా మనలాంటి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏముంటాయి చెప్పండి, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. కొబ్బరికాయలో చిన్న పువ్వు వస్తేనే చాలా సంతోషపడిపోతాము. అలాంటిది ఇంతమంది జనాభాలో మా వడి బియ్యం అయితే అమ్మవారికి చేరుకోవడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అదొక పాజిటివ్ వైబ్ అన్నమాట.
ఇక అదే హ్యాపీనెస్తో ఇక రూమ్కి అయితే రిటర్న్ అవుతున్నాము. ఇక మాకు హెల్ప్ చేసిన ఆటో వాళ్ళు కూడా కాల్ చేసి మీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అంటే ఇక తొందర తొందరగా వెళ్ళాము కోడిని కట్ చేయించుకొని.
వచ్చి రాగానే లేట్ చేయకుండా చకా చకా పనులు అయితే చేసుకుంటున్నాము.
ఎందుకంటే తొందరగా చికెన్ అయితే తినేసేయాలి కదా. అందులోనూ అమ్మవారికి కోసిన కోడి అయితే మామూలుగా ఉండదు. అసలు భక్తితో మనం చేసుకుని అమ్మవారి కోడిని కోసుకొని తింటే ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేము, తిని ఆస్వాదిస్తే తప్ప.
ఇక మేమైతే ముందే ఫిక్స్ అయ్యాము బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి. ఇక రైసే ఇంకా చికెన్ కర్రీ కంటే బిర్యానీ అయితే తొందరగా అయిపోతుంది. ఒకప్పుడు నాకైతే బిర్యానీ చేసుకోవాలంటే అదో పెద్ద పనిలాగా అనిపించేది, కానీ ఇప్పుడు నార్మల్ వంటలాగా అయిపోయింది నాకు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయినప్పటికీ కూడా కొంచెం టైం పట్టినా చాలా టేస్టీగా తినేయచ్చు.
అందులోనూ ఆ రోజే తినేసేయాలి, మళ్ళీ నెక్స్ట్ డే మండే ఇంకా ట్యూస్డే ఉంది కాబట్టి తినలేము. ఆ టూ డేస్ ఉంచినా కూడా కర్రీ వేస్ట్ అవుతుంది. ఇక బిర్యానీకి అయితే పెద్ద పీసెస్ కట్ చేస్తాం కాబట్టి తొందరగా మనకి అయిపోతుందనే ఉద్దేశంతో ఇక బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
ఇక బిర్యానీకి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుతున్నాను.
ఇక ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన తర్వాత ఇక రైస్కి ఎసరు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఆ తర్వాత చికెన్ కాసేపు గోలిచి రైస్ అందులో వేస్తే కథం వేడి వేడి బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇక అలా మా హస్బెండ్తో ముచ్చట్లు పెట్టుకుంటూ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుతున్నాను. ఇక మా మమ్మీ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? మా మమ్మీ బిర్యానీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే కలుపుతుంది.
నాకు చిన్నప్పుడైతే మస్తు ఇష్టం ఉండే వేములవాడ అంటే. మంచిగా వేములవాడ మన శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత ఈ బద్దిపోచమ్మకి మంచిగా చేసుకొని బోనాలు వేసుకొని తీసుకెళ్ళి మంచిగా కోళ్ళను తీసుకొని దావతులు వేసుకొని మంచిగా ఇంటికి వచ్చేసేది. కానీ ఇప్పుడేమో పిల్లలు ఉన్నారు కదా, తోకలు, ఈ తోకలతోటి నాకు ఇంత ఇబ్బంది అవుతుంది. కానీ ఈ తోకలు కొంచెం పెద్ద అయ్యాలంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది.
ఇక్కడ రైస్కి సంబంధించిన ఎసరైతే రెడీ అవుతుంది. ఇక రైస్ వేసిన తర్వాత ఇక జల్లెడలో రైస్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత చికెన్ అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ కొద్దిగా ఉడికిపోయిన తర్వాత ఇక మనం పక్కన తీసి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసేసి దమ్కి ఇవ్వాలి. ఇక మనం దమ్కి ఇచ్చిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం. ఇక బిర్యానీ అన్నాక థమ్స్అప్ ఉండాలి కదా.
బిర్యానీ మంచిగా తిన్నాం. సూపర్ టేస్ట్, సూపర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కుదిరింది. ఇంటి దగ్గర కూడా అంత బాగా ఉండదేమో, అమృతమే. ఒక్కొక్క పీస్ సూపర్ టేస్ట్ ఉంది అసలు. నార్మల్ గా అమ్మవారి దగ్గర వస్తే టేస్ట్ బాగుంటుంది అంటారు కదా. సో ఎట్లుందే? ఎట్లుందిరా?
బాగుంది.
ఎట్లుంది?
ఇక అలా కడుపు నిండా బిర్యానీ తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామన్నా రెస్ట్ తీసుకొని ఇవ్వకుండా మా హస్బెండ్ అయితే చలో హైదరాబాద్ అని చెప్పేసి రిటర్న్ అయితే తీసుకెళ్తున్నాడు. ఇక ఏం చేస్తాం చెప్పండి, ఇక పిల్లలతో కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా నైట్ అంటే అని చెప్పేసి ఇక నేను కూడా తిన్న వెంటనే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి, అసలు ఎంత ఫ్రెష్ అప్ అయినా కూడా అసలు చెమటలు అయితే కారిపోతున్నాయి, అంత ఎండ ఉంది, అంత ఉక్కపోతా. ఇక పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పేసి ఇక సరే అలా బయటికి వెళ్తే కొంచెం గాలన్న వస్తుంది కదా అని ఇక తొందరగా స్టార్ట్ అయ్యాము. అనుకున్న టైం కంటే ఇంకో వన్ అవర్ ముందే స్టార్ట్ అయ్యాము. ఇక అలా వెళ్తుంటే ఇక్కడ వ్యూ అంతా చాలా బాగా నచ్చింది. మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను వేములవాడ వెళ్ళినప్పటికీ వేములవాడలో అయితే ఎలాంటి కన్స్ట్రక్షన్ అయితే జరగట్లేదు.
ఇక నేను వీడియో పోస్ట్ చేసేసరికి వేములవాడలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అలాగే గుడి మూసేశారు, మూస్తున్నారు, మూసేయబోతున్నారు అనే న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. నిజమెంతో అబద్ధమెంతో నాకు కూడా తెలియదు కరెక్ట్గా.
తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే అట్లుంటదన్నమాట మన వీడియోస్. ఎప్పుడో తీసినవి ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పిల్లలతో అస్సలు వీలవ్వట్లేదు. మీరు కూడా అర్థం చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.